హాలిడేస్లో జాబ్ చేసుకుంటూ వచ్చాను. దాని తర్వాత step by step, step by step as a helper, as a salesman, as a supervisor different different చేసుకుంటూ వచ్చాం మనం ఈ లెవెల్లో.
నానా నానా, నాకు ఒక డౌట్. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు వాళ్ళు, MG Wholesale బిజినెస్ ఎందుకు స్టార్ట్ చేయాలి?
ఎందుకు చేయాలంటే దీనికి చిన్న స్టోరీ ఉంది, ఎవరిదో కాదు మనదే. నేను 7th class చదివినప్పటి నుంచి హాలిడేస్లో జాబ్ చేసుకుంటూ వచ్చాను. దాని తర్వాత step by step, step by step as a helper, as a salesman, as a supervisor different different చేసుకుంటూ వచ్చాం మనం ఈ లెవెల్లో. అయితే ఏ పరిస్థితి అయితే మనం ఫేస్ చేసామో అలాంటి పరిస్థితి ఎవరికి రాకుండా ఉండాలి అని ఆలోచనతో MG Wholesale పెట్టి రిటైల్లో సక్సెస్ అయ్యాం. హోల్సేల్ ఎందుకు పెట్టాలని వచ్చిందంటే అలాంటి పరిస్థితిని ఫేస్ చేసుకునే వాళ్ళకి ఒక ప్లాట్ఫామ్ ఇవ్వాలి. అందుగురించే 10,000తోటే నో ఫర్నిచర్, ఓన్లీ అలమరా ఒక సాపతోటి మీరు బిజినెస్ స్టార్ట్ చేసుకొని అంచెలంచెలుగా ఎదగాలని ఉద్దేశంలో కూడా మనం ఇది చేశాం కాబట్టి అందరికీ ఇదే కరెక్ట్ ప్లాట్ఫామ్.
ఈ జర్నీ అయితే బాగుంది, కానీ మన యొక్క జర్నీని వేరే వాళ్ళు ఎలా రిలేట్ చేసుకోగలుగుతారు? దీని గురించి తెలుసుకోవాలనుకుంటే పార్ట్ 2 కోసం వేచి ఉండండి. Thank you.